వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నిర్వహించిన వినయ విష్ణు సేవా కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఉప్పల్ శ్రీనివాస్ గుప్తా.
వాసవి క్లబ్ లేకపోతే మహిళా మనులకు ఒక ఆర్గనైజేషన్ అనేది లేకుండే. దాదాపు ఒక పల్లెటూరు నుంచి మొదలు పెడితే అమెరికా వరకు మన ఆర్య సంవత్సరాలు అయితే మినిమం అయింది. మన ఆడబిడ్డలందరూ కూడా ఒకప్పుడు ఓన్లీ భర్తతోటి, భర్త జాబు పోతుండా, వ్యాపారం చేస్తుండా, వంట వంట చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళ స్కూల్కి పంపించాలి, కాలేజీకి పంపించాలి అనేది ఉండే. కానీ ఇప్పుడు టూ ఇన్ వన్ రెండు పాత్రలు పోషిస్తున్నారు. ఇటు ఆధ్యాత్మికంగా, కొందరు రాజకీయంగా, మరియు వనితా క్లబ్స్ అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇటు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మన సౌత్ ఇండియా కావచ్చు, అన్ని గ్రామాలలో కూడా వనితా క్లబ్ అనేది కంపల్సరీ మండల స్థాయిలో ఉంటుంది. దాంతోపాటు మీరు సేవ చేయడానికి ఒక పది మంది ఉమ్మడిగా కలిసి కూడా ఒక సేవా కార్యక్రమం పెట్టుకుంటారు, ఒక బ్యానర్ పెట్టి. అది చాలా గొప్పతనం. ఒక యూనిటీకి మారుపేరు వాసవి క్లబ్, ఒక సేవకు మారుపేరు వాసవి క్లబ్, ఒక ఆధ్యాత్మికంగా ఉండే ఉండడానికి ఒక మారుపేరుగా వాసవి క్లబ్ అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే మా కొడుకు పెద్దోడు కూడా సాయి కిరణ్ కూడా వాసవి క్లబ్లో ఎలైట్ క్లబ్లో ఉన్నాడు. మా కలవతక వాళ్ళ అబ్బాయి మావోడు అందరం కలి అందరు కలిసేసి రోషే గారిని పిలిచినాం. మన కీర్తిశేషులు పెద్ద మనిషి కొనిజేటి రోషే గారిని కూడా పిలిచి ఆ రోజు పెద్ద ప్రోగ్రాం చేసినాం లక్డికాపూల్లో. ఒక పల్లెటూరులో వైశ్యుడు ఉన్నాడంటే ఆ ఊరికే అందం. గుడి కట్టినా, బడి కట్టినా, అన్నదానం చేసినా, ఏది అవసరాలు ఉన్నా కానీ అన్ని కులాలతోటి సంబంధాలు ఉండేదే ఆర్యవైశ్య ముద్దుబిడ్డ అని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. నలభై సంవత్సరాల కింద ఎక్కడ కూడా బ్యాంకులు లేవు. మన ఆర్యవైశ్యుని కిరాణా కొట్టే, మన ఆర్యవైశ్యుని రైస్ మిల్లే ఒక పెద్ద బ్యాంకు. మనము అప్పిస్తేనే వాళ్ళందరి కూడా ఫర్టిలైజర్ కావచ్చు, వాళ్ళ బిడ్డల పెళ్ళిళ్ళకు కావచ్చు. వైశ్యుడు లేనిది ఊరు లేదు, వైశ్యుడు లేకపోతే కూడా ఊరు కూడా మూగపోయినట్టు ఉంటుంది. అటువంటి వాసవి మాత బిడ్డలుగా మనమందరం కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గుప్తుల కాలం నుంచి మొదలు పెడితే మా మిత్రుడు కాచం సత్యనారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా నేనే చెప్తున్నామా. మీ వాసవి క్లబ్ వాళ్ళ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి వి త్రీ ఛానల్ ద్వారా ఒక మన ఆర్యవైశ్యులకే కాకుండా ఒక మీడియా పరంగా కూడా నేనున్నానని చెప్పేసి ముందుకొచ్చే మా ఎల్బీనగర్ ముద్దుబిడ్డ మా మిత్రుడు సత్యనారాయణ గారికి, అదేవిధంగా దేశవ్యాప్తంగా చూసుకుంటే దాదాపు పదహారు నుంచి ఇరవై కోట్ల మంది మీ మన వైశ్య జాతి బిడ్డలం. రిలయన్స్ అంబానీ నుంచి మొదలు పెడితే చిన్న కిరాణా షాపు వరకు కూడా ఈ జిఎస్టీ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ సెవెంటీ పర్సెంట్ ట్యాక్స్ పేయర్స్ ఎవరు ఉన్నారంటే మన వైశ్య జాతి అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. అది సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారికి కావచ్చు, ఇటు తెలంగాణ గవర్నమెంట్ కేసీఆర్ గారు కావచ్చు, పక్కన ఉన్న జగన్ ముఖ్యమంత్రి కావచ్చు. మన దాంట్లో కూడా రెక్కాడితే కానీ డొక్కాడనే బతుకులలో ఉన్నారు. ఉన్నోళ్ళంతా కూడా గరీబోళ్ళు, ఉన్నోళ్ళంతా కూడా కోటీశ్వరులు కాదు. మన దాంట్లో కూడా గుమాస్తాగిరి చేసుకుంటా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకొని చిన్న చిన్న కిరాణా షాపులు పెట్టుకుంటే కూడా పరిస్థితులు బాగాలేని పరిస్థితి ఉంది. వాళ్ళందరి కోసం కూడా గవర్నమెంట్ నుంచి ఏదైతే Telangana government S C S T B C మైనార్టీలకు ఇస్తుందో, మన వయసులో కూడా పేద వయసులకు పెన్షన్ వచ్చే కార్యక్రమం ఉంది, కళ్యాణ లక్ష్మి పథకం ఉన్నది. ఏదైతే ఇప్పుడు మూడు లక్షల రూపాయలు ఇచ్చే యాభై గజాలు ఉన్నా కానీ గృహలక్ష్మి అనే పథకం కూడా పెట్టారు. దాని అందరూ కూడా మీరు వినియోగించుకోవాలి. మన దాంట్లో కూడా ఎవరైనా పేదలు ఉంటే కూడా మీరు అందరూ కూడా చెప్పాలని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా ఇవ్వకపోతే కూడా నా నంబర్ మీ అందరి దగ్గర ఉండొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేసి చెప్తే నేను కలెక్టర్ తోటి మాట్లాడతా, అవసరమైతే ఎంఆర్ఓ తోటి మాట్లాడతా, అవసరమైతే ఆర్డీఓ తోటి మాట్లాడతా, అవసరమైతే మున్సిపల్ కమిషనర్ తోటి కూడా మాట్లాడతా, అవసరమైతే కన్సల్ట్ మంత్రితోటి మాట్లాడతా.